ఫ్రెండ్కి ఫోన్ చేస్తా.
ఉమ్, ఉమ్.
ఫోన్ చేసి మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి వచ్చేసాను, ఏం చేద్దాం రా అని అన్ఎక్స్పెక్టెడ్ చెప్పాలి.
ఓకే.
ఓకేనా? రియాక్షన్ చూద్దాం ఎట్లా ఉంటుందో.
Okay, start.
ఓకేనా?
Okay.
Okay.
ఆ డాడీ అమ్మకి
అదే అరే,
చెప్పురా అత్తవా?
చిన్న ఇష్యూ అయిందిరా.
ఏమైంది?
అంటే మళ్ళీ ఎవరితోటి అనకు.
ఆ ఏమైంది?
అంటే నేను హైదరాబాద్లో 3 ఇయర్స్ కాంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను.
ఆ
అదే అమ్మాయిని తీసుకొచ్చుకున్నాను రా.
ఓకేరా.
అరే జోక్ కాదురా, సీరియస్గా. అందుకే అప్పుడు ఫోన్ కట్ చేశాను.
ఆ
అదే నీకు నేనే కాల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇట్లా వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చాను, మళ్ళీ వాళ్ళ వేరే ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, బాయ్స్.
ఆ
ఇప్పుడు ప్రజెంట్ అయితే బయట రూమ్ తీసుకున్నాం రా, వాళ్ళు డబ్బులు ఇచ్చారు.
ఆ
అదే మా అన్న వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియదు.
ఉమ్.
నువ్వేమన్నా హెల్ప్ చేయగలుగుతావా అని.
ఎందుకురా ఇవన్నీ నాకు చెప్పి ఇవన్నీ ఇప్పుడు నన్ను
అరే సడన్గా జరిగిందిరా.
నీ వాయిస్ నా తెలియరా పిచ్చోని అన్నీ. నేను పదవ తరగతి కానీ తాగిన నేను ఇప్పుడిప్పుడే నాకు లవ్ చేసి నేను దాన్ని చేసిన అని నేను చెప్తే నమ్ముతున్నా.
అరే నిజం, నిజం రా.
వీడియో కాల్ చేసి నీ పిల్లలు
అరే వాళ్ళు ఉన్నారురా, వాళ్ళు పక్క రూమ్లో కూర్చున్నారు.
మరి
పక్క రూమ్లో కాక
అరే అరే పుచ్చకుండా నువ్వు ఈ బోర్ మాటలా చెప్పుకురా.
అరే జోక్ కాదురా బే, నువ్వు అన్నీ పిచ్చి.
మీ అన్నకు ఫోన్ చెప్పినా మరి మీ అన్న ఏమంటాను?
అరే మా అన్న చేస్తే ఊరుకుంటారా? నీకు ఎందుకు చేశాను నేను? నువ్వు ఒక ఫ్రెండ్ అని ఇప్పుడు సిచ్యువేషను ఎవరో చెప్పుకోలేక నీకు ఫోన్ చేశాను. నువ్వు ఇట్లా లుచ్చ వ్యవహారాలు చేస్తావా?
ఆ చేసినవురా వాస్తవమే కానీ మీ ఇంట్లో ఏమన్నా ఫస్ట్ ఆలోచించవా?
ఏడ వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి తెలుస్తుందని సడన్గా అమ్మాయి వచ్చేసింది.
అమ్మాయి ఏం చెప్తుంది?
అమ్మాయి ఇక్కడ ఇది
Oh yeah.
ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంది రిసెప్షన్గా.
మరి ఇన్ని రోజులు చెప్పలేదురా నువ్వు?
ఇది అది పర్సనల్గా ఉంచాలని ఉంచాను. అదే అమ్మాయి,
అమ్మాయికి ప్రామిస్ చేశాను రా.
అమ్మాయికి అప్పుడు మాట ఇచ్చాను ఎవరు చెప్పనని.
Oh yeah.
ఇప్పుడు ఆ అమ్మాయి ఆడ పక్క రూమ్లో కూర్చున్నారు, ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఉంది కదా,
ఆ,
ఇటు సైడు ఆ గల్లీలో ఒక రూమ్ తీసుకున్నాం ఈ 2 డేస్ మందం.
ఉమ్.
ఎలారా మరి?
ఇంకేం తీసుకో ఉండు, ఏమైతా?
డబ్బులు అవసరం ఉంటాయి కదరా,
ఆ,
ఏమన్నా హెల్ప్ చేయగలుగుతావా?
పెళ్లి చేసుకుంటా.
డబ్బులు ఇప్పుడా?
అంటే 2 డేస్లో మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను.
చేసుకో.
అరే నీకు ఆటలు ఉందారా నేను చెప్తా అంటే?
నాకు నమ్మకం అయితే వేరే.
అరే నేను ఇంత సీరియస్గా నేను ఇట్లా ఇష్యూ పెట్టుకొని నేను నీకు కాల్ చేస్తే నువ్వు ఇట్లా జోక్ చేస్తానేందిరా?
నీ అమ్మ నువ్వు లాస్ట్కి మనీ చెప్పినాక నన్ను బుక్ చేస్తే నేను బుక్ కదా.
అరే ఏందిరా నువ్వు ఇట్లా చేస్తున్నావు అసలు?
సరే మరి, కానీ ఇంకేం రూమ్ తీసుకో ఉండరా, ఏమైతా?
రే ఎప్పుడైనా చెప్పానా రాను.
నేనేనాడన్నా ఇట్లా ఫోన్ చేశానారా ఎక్కరా నేను?
ఏ చేయలే చేయలే.
కావాలంటే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు కూడా ఉన్నారు. కావాలంటే ఒకసారి వాళ్ళతో మాట్లాడరా,
అవసరం లే కానీ.
ఒకసారి మాట్లాడు చూడు,
ఏహా, అవసరం లేదు తీ.
ఒకసారి మాట్లాడు, వాళ్ళు కూడా మాట్లాడుతానంటారు.
అవసరం లేదు తీరా.
Bro hello bro.
ఆ బ్రో.
గోవిందా, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
బ్రో ఆ ఫ్రెండ్ ఇంతకుముందు చెప్పింది 3 డేస్ అయింది, లాస్ట్ 3 డేస్ నుంచి చెప్తుంది.
ఆ, ఆ,
అరే ఇలా అవుతుందిరా, ఎలా అంటే ఇంట్లో అంత స్పెషల్ ఎక్కువ అయిపోయిందా, పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటే సర్లే ఇంకేముంది, ఆ బ్రో కూడా ఇష్టమే అంట కదా. ఆ బ్రోని అడిగాను ముందే, మొన్నే అడిగాము.
ఉమ్,
ఆ ఫ్యామిలీ ఇలా ఇలా ఒప్పుకోరు అని అదురుకుంటుండు.
ఆ. ఏ వీళ్ళోళ్ళా, వీళ్ళింట్లోలా?
అంటే సరేలే బ్రో.
వీళ్ళింట్లోలా?
అవును, ఆ అమ్మాయి ఏమో వచ్చేసింది నా ఫ్రెండ్, చెప్పుకుంటా చెప్పు ప్రజెంట్ అయితే ఇంట్లో చెప్పొద్దు, ఇన్ఫార్మ్ చేయొద్దు అని చెప్పాము.
ఆహా.
అందుకని చెప్పి కాల్ చేద్దాం, మేము మాట్లాడతామన్నా అని చెప్పాము.
Okay okay.
Call చేస్తా అంటే సరే బ్రో చెయ్యి మాట్లాడతాను అని చెప్పాము.
సరే సరే. వచ్చినా.
ఏయ్
చెప్పరా.
ఎలారా మరి?
ఇక డబ్బులు ఉన్నాయా మరి?
నాకాడ ఒక 10,000 ఉన్నాయిరా.
ఉహు.
మళ్ళీ నువ్వైతే చెప్పురా.
వాళ్ళే ఆ? వాళ్ళ ఇంట్లో ఓకేనా మరి?
ఆ అమ్మాయి
లేదు తెలియదురా, వాళ్ళ ఇంట్లో ఇట్లా పెళ్లి సంబంధాలు చూస్తున్నారంటేనే వచ్చేసిందిరా.
ఆ?
మరి మీ వాళ్ళు చెప్పినా అట్లా
ఊకుంటారా? చేసుకున్నాక చూపెడితే అప్పుడు ఏమన్నా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కానీ.
ఇప్పుడు మీ వాళ్ళు ఆడ ఆ పరిస్థితులు ఉండే నువ్వు ఇట్లా చేస్తే ఎట్లరా బాబు?
అది సిచ్యువేషన్ తర్వాత రా, ఇప్పుడు ఈ అమ్మాయిని వదులుకోలేను కదరా.
నాకు కావాల్సిన వదిలేను.
అది వాస్తవమే కానీ మరి మీ ఇంట్లో చెప్పు, మీ అన్నగారు మళ్ళా అది ఇంటికి రాదు.
ఇప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ ఉంటాయి కానీ అవి వదిలేసి కానీ
అరే అమ్మాయి మంచిదే రాను,
ఇప్పుడు ఆ అమ్మాయి నాకు చాలా నమ్మిందిరా నన్ను.
సరే సరే
మరి ఎలా రా, 2 డేస్ తర్వాత మ్యారేజ్ ఉంది,
పెళ్ళి కన్నా రారా మామ.
పెళ్ళికైనా వస్తావా మరి?
వస్తా.
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు ఏందిరా?
దేనికి పనికి వచ్చిన?
ఒరే ఒక మ్యారేజ్ అంటే నువ్వు పనికి వచ్చిన గినికి వచ్చిన చెప్తున్నావురా,
లేదు, రియల్.
ఎలా అంటావురా మరి?
నేను చేస్తా, ఒక 5 నిమిషాలు చేస్తా.
ఎంత ఏమన్నా డబ్బులు సెట్ చేస్తావా మరి?
సెట్ చేస్తా.
సరే ఎవరికైతే ఇప్పుడు కాల్ చేయకు ప్రజెంట్ అయితే, నేను చెప్తాను.
సరే.
ఓకేనా?
ఓకే.
ఓకే, thank you రా.
రైట్.